అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను జై భీమ్, జై భీమ్, జై భీమ్. రాజ్యాంగ నిర్మాణకర్త, భారతరత్న అవార్డు గ్రహీత డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి ప్రజానికానికి, ప్రత్యేకించి భారతదేశ ప్రజానికానికి అన్ని రకాల కులాలు, మతాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేక వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు రాజ్యాంగం ద్వారా మనకు కల్పించారు. ఎందుకంటే ఇవాళ ఇక్కడున్న మనం రేపు ఢిల్లీ దగ్గర కూర్చున్న హక్కు, అధికారం మనకు కల్పించారు రాజ్యాంగం ద్వారా. అదేవిధంగా ఇవాళ ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, సీఎం అయినా సరే, పిఎం అయినా సరే తప్పు చేస్తే ఆయన్ని గల్లాబట్టి కోర్టుకి ఈడ్చే హక్కు రాజ్యాంగంలో కల్పించారు. కాబట్టి అంత గొప్ప వ్యక్తి ఇవాళ జయంతి అంటే ప్రపంచంలో కూడా నూట డెబ్బై దేశాలు ఉంటాయి. అందులో సుమారు నూట ఇరవై దేశాలలోని ఇవాళ అంబేద్కర్ గారి జయంతి చాలా గొప్పగా జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా మన భారతదేశంలో మనం చూస్తున్నాం, అనేక చోట్ల విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఈ భారతదేశంలో అన్ని విగ్రహాల కంటే మహాత్మా గాంధీ గారి కంటే లేక ఆంజనేయ స్వామి గారి కంటే ఈ భారతదేశంలో ఎక్కువ విగ్రహాలు స్థాపించడం జరిగింది. ప్రతి గల్లీలు గల్లీలోను, ప్రతి సెంటర్లోను, ప్రతి రాష్ట్ర కేంద్రంలోనూ చేశారు. ఈరోజు మా ప్రధాని గారు, అదేవిధంగా మా రాష్ట్ర పతి మన ముర్ము గారు ఢిల్లీ కోటలోనే ఇవాళ ఆయనకి నివాళులర్పించారు. ప్రత్యేకించి ఒక మాట చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో వేయటం జరిగింది. అదేవిధంగా ఆయన చనిపోయిన చాన్నాళ్ళకు విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత, అలాగే మన వాజ్పేయి గారి సహకారంతో బీజేపీ పార్టీ విధంగా, అందుకని నేను చెప్తున్నాను, దేవుడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, దేవుడు ఏం చేశాడో ఎవరికో నాకు తెలియదు, కానీ భారత రాజ్యాంగంలో అన్ని కులాలకి, అన్ని మతాలకి, అందరికీ న్యాయం జరిగే విధంగా రాజ్యాంగంలో హక్కులు పొందుపరచడం జరిగింది. కాబట్టి ఆయన ఈ భారత్కి నిజమైన దేవుడిగా నేను అతను అభివర్ణిస్తూ మరోసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికి తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.